ఈరోజు హైదరాబాద్లో నిర్వహిస్తున్నటువంటి కిసాన్ మేళాకి రావడం జరిగింది. టిష్యూ కల్చర్ వెరైటీ సంబంధించి వెదురు బొంగులది రైతులకు బైబ్యాక్ ఆప్షన్ ఇచ్చేసి ఈ కంపెనీ వాళ్ళు అయితే ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వివరాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మామూలుగా ఫార్మర్స్కి ఎన్ని ఎకరాలు ఉండాలి మినిమం?
అంటే వన్ టూ ఎకర్స్ ఉన్నా మేము చేస్తాం సార్.
వన్ టూ ఎకర్స్ ఉన్నా పర్వాలేదు. ఎక్కడ లొకేషన్ ఎక్కడైనా?
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక.
ఓకే, సౌతర్న్ ఇండియా మొత్తం.
సౌదర్న్ ఇండియాలో మొత్తం కల్టివేట్ చేస్తున్నాం సార్.
ఓకే, ఏ ఏరియాలో రైతులు ఇంట్రెస్టెడ్ ఉన్నా కానీ వాళ్ళు వచ్చి
వాళ్ళ వాళ్ళ సైట్కి వెళ్ళి విజిట్ అయ్యి మేము
ఓకే. అంటే సాయిల్ ఏ సాయిల్లో వాడచ్చు?
except sandy soil and lime soil sir.
light soils అవి
Okay,
Black soil is best.
కాకుండా ఏ సాయిల్ అయినా ఓకే.
వాటర్ ఎంతవరకు యూజ్ఫుల్ ఉంటుంది?
మినిమం తేమ అనేది ఉండాలి, మాయిశ్చర్ అనేది పక్కా ఉండాలి, water important compulsory compulsory mandatory.
water compulsory ఏం కాదు, compulsory. Okay, బైబ్యాక్ తీసుకుంటా అంటున్నారు కదా, అది ఎట్లా ఉంటుంది రేట్ ఎట్లా ఉంటుంది?
Sir మొక్కకి వంద రూపాయలు సార్. ఒక ఎకరానికి అయితే లక్ష పడింది సార్.
రేట్ అంటే మీకు నార్మల్గా మేము ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ ఎకర్కి సజెస్ట్ చేస్తాం అనమాట.
లక్ష రూపాయలు. మొక్కలకు కానీ మనం
Okay
three ఇయర్స్ తర్వాతకి ఫస్ట్ హార్వెస్ట్ అనేది చేస్తాం.
ట్రెంచెస్కి కానీ గట్ గట్లలో వేసుకోవాలంటే మనం రెండు వందల మొక్కలు పడతాయి
okay
ఆ త్రీ ఇయర్ ఫస్ట్ హార్వెస్ట్లో మీకు థర్టీ ఫైవ్ టన్స్ వస్తుంది ఒక ఎకర్కి.
సార్, మూడు మీటర్ డిస్టెన్స్.
okay
మేము టన్స్ వైజ్గా కొనుక్కుంటాము.
ఇప్పుడు ఇది కటింగ్ కూడా మీరే బయ్యింగా?
మేమే కడతాం సార్. మేమే ఆన్ సైట్ వచ్చి ప్లాంటేషన్ చేపిస్తాం, ఆన్ సైట్ వచ్చి హార్వెస్టింగ్ చేస్తాం.
మేము ఒక్క టన్ వన్ టన్ మేము త్రీ థౌజండ్ రూపీస్కి కొనుక్కుంటాము.
each one ton. Okay,
Each ton three thousand
అంటే నాకు
One lakh fifty
రూపీస్కి కొనుక్కుంటాము.
త్రీ ఎకర్స్ ఉంది.
ఇఫ్ ఆ రోజు అంటే మార్కెట్ రేట్ ప్రకారం ఇఫ్ ఆ రోజు త్రీ మార్కెట్ కాస్ట్ త్రీ థౌజండ్కి ఎక్కువ ఉంది అనుకోండి, లైక్ ఫోర్ థౌజండ్ అలా ఉంది అనుకోండి,
త్రీ ఎకర్స్ లైన్లో వన్ సైడ్ మొత్తం అంతా వేస్ట్. ఇది నా వైపు ఉంది తల్లి, నాకు త్రీ ఎకర్స్ ల్యాండ్ ఉంది.
ఓకే,
ఇది త్రీ ఎకర్స్ అనుకోండి, ఇటు సైడ్ అంతా గట్టు ఉంది.
we buy for four thousand. If three thousand కంటే తక్కువ ఉంది అనుకోండి, మేము త్రీ
ఈ గట్టు అంతా నేను
ఏం చేయాలనుకుంటున్నారు?
థౌజండ్కి కొనుక్కుంటాం.
నేను యాక్చువల్గా అరటి వేద్దామన్న ఆలోచనతో ఉన్నా.
తక్కువ ఉంటే చేంజ్ ఏమి ఉండదు, త్రీనే.
right.
ఎక్కువ ఉంటే ఎక్కువ
అరటి ప్లస్ ఇది వేస్తే పైకి
Three thousand is the minimum.
Yeah
వెళ్ళిపోతుంది కదా, రెండు వేసుకోవచ్చు కదా.
మినిమం ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్
లేదు సార్, ఎందుకంటే ఇది సర్టన్ టైం అయిపోయినాక
అది అంటే ఇప్పుడు క్రాప్ వచ్చేసి ఏదైనా డ్యామేజ్ అట్లా ఏమన్నా ఉంటుంది, దానికి ఏమన్నా
ఇప్పుడు అరటి తీసేసుకుంటాము.
అంటే గ్యాప్ ఫిల్లింగ్ చేస్తాం మేము.
అప్పుడు అరటి తీసేయాలి.
ఒకవేళ డ్యామేజ్ అలా ఉంటే గ్యాప్ ఫిల్లింగ్.
అది యాక్చువల్లీ ఇయర్లీ వన్స్ అరటి.
Saplings మీరే అప్లై చేస్తారు.
plantation చేసిన మూడో సంవత్సరం నుంచి కొంటాం వస్తుంది సార్ హార్వెస్టింగ్కి.
మామూలుగా వన్ ఎకర్లో ఎంత క్రాప్ వస్తుంది?
ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ పడతాయి.
ప్రతి సంవత్సరం మేము కొంటాం. మీరు మాకు అమ్మినంత వరకు మేము
ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ పడతాయి.
Thirty five tons thirty five tons వస్తాయి
Crop crop thirty five ton
టన్ను లెక్క తీసుకుంటాం సార్.
first first harvest.
టన్నుకు మూడు వేలు ఛార్జ్ చేస్తున్నాం ఇప్పుడున్న Rate.
first harvest. Second one third one అలా పెరుగుతూ ఉంటుంది.
సెకండ్ థర్డ్కి ఇంకా ఫార్టీ ఫిఫ్టీ అలా
కింటాకా టన్నుకా?
టన్నుకు మూడు వేలు ఛార్జ్.
పెరుగుతూ ఉంటుంది. అంటే ఎంత కట్ చేసినా కొద్దీ అలా పెరుగుతూనే ఉంటుంది.
అంత బాంబునే కదా.
మీరు ఏం చేస్తారు? ఇది తీసుకెళ్ళి ఇంకా వేరే ప్లాంటేషన్
ఇది
నియర్ బై లో అయితే వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చా?
ఇది స్పెషల్ ఏంటి అంటే
మనము ఒక ఇది వచ్చేసి
ఒక ట్రక్ పది టన్నుల ఎరువులో ఆవు పెండలో
బయటలో మనకు వెదర్ అది సేమా, ఇది వేరేనా?
ఇది వేరే, ఇది లాబొరేటరీలో టిష్యూ కల్చర్ వెరైటీ అనమాట.
ఇవి కలిపి కిలో కలిపి రెండు మూడు రోజులు మరగబెట్టే
ఓకే,
ఇది ఇది వెరైటీ నేమ్ వచ్చేసి బాంబూసా తుల్డా అంటారు.
మరగబెట్టేసి మనం డైరెక్ట్ ఎరువుగా వాడుకోవచ్చు. ఇందులో carbon carbon content ఎక్కువ ఉంటుంది.
దీనికి node to node length అనేది ఎక్కువ ఉంటుంది,
మన ఇండియన్ సాయిల్స్ లో పొటాషియం
ఆహా,
ఓకే, ఇంటర్ నోడ్లు అంతే.
తక్కువ ఉండడం వల్ల డిఏపి యూజ్ చేస్తున్నాం సార్.
ఇంటర్ నోడ్ లెంత్ ఎక్కువ ఉంటుంది.
So D A P so reserve bank లాగా పనిచేస్తుంది.
so ఇది ఈ వెరైటీ అంటే మనకి ఇప్పుడు వీటి utilities variety to variety vary అవుతూ ఉంటాయి అన్నమాట.
కిలో వంద రూపాయలు
ఈ వెరైటీకి వచ్చేసి ఇది
ఓకే
అంటే పల్లెటూరులో బర్రెల పెంటలు వాడుకోవచ్చు.
ఇంటర్నోడల్ లెంత్ ఎక్కువ ఉంది కదా, సో ఇది మోస్ట్లీ అగర్బత్తి ఇండస్ట్రీ వాళ్ళు ఇది ఎక్కువగా యూస్ చేస్తారు.
ఓకే ఓకే
లైక్ ఇంకా బల్కువా వెరైటీ లాక్స్ ఇవన్నీ ఉంటాయి.
బ్రికెట్స్
అవి మోస్ట్లీ బల్కువా అంటే మీకు థిక్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అవి ఫర్నిచర్ పర్పస్ కి యూస్ చేస్తారు.
రఘురామ్
లైక్ ఫార్మ్ హౌస్ బిల్డ్ చేసుకోవడానికి సోఫా Chairs, టేబుల్స్ అలా ఆ వెరైటీ అలా
సార్ కార్డ్ ఏమన్నా ఉందా? I'm a journalist. Sir card ఏమన్నా ఉందా?
సార్ కార్డా
యూస్ చేస్తారు.
మార్కెటింగ్ బాగానే ఉంది
ప్రెసెంట్ అయితే విజిటింగ్ కార్డ్స్ అయిపోయాయి, టైం పట్టింది తీసుకోవడానికి.
మార్కెటింగ్ మేమే బైబ్యాక్ చేసుకుంటాం.
చేస్తారు కానీ అంటే మార్కెట్లో సంబంధం లేదు.
బయట మార్కెట్తో వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళే తీసేసుకుంటారు.
కానీ వాళ్ళు కూడా కొనేవాళ్ళు ఉంటేనే కదా తీసుకునేది.
అంటే మేము అంటే మా కంపెనీ థీమ్ ఏంటంటే మేము బా
అంటే వీళ్ళు మీరు ఫార్మర్స్ తోటి ఏమన్నా అగ్రిమెంట్ చేసుకుంటారా? కంపల్సరీ తీసుకుంటారు.
వాళ్ళు అంటే ఇప్పుడు Costing nearly one lakh వరకు వస్తుంది.
ఇప్పుడు ఒక ఎకర్కి ఎంత వస్తుంది cost planting?
ఇది including plantation, drip, trenches అన్ని కలిపి వన్ ల్యాక్ వరకు వస్తుంది మీకు.
Each one one lakh అంటే అది ర- రైతే estimation,
All one time est one time investment.
రైతే పెట్టుకోవాలి కదా ఖర్చు.
మేడం, బైబ్యాక్ అంటే మీరు ప్లాంట్ ఇచ్చి రైతు మెయింటైన్ చేసినందుకు.